ఈరోజు మనము నార్మల్గా ఫస్ట్ pregnancy చాలా ఈజీగా వచ్చింది, అయినా కూడా సెకండ్ pregnancy రావట్లేదు అని కొంతమంది కపుల్స్ వస్తుంటారనమాట. సో దీన్ని మనం సెకండరీ ఇన్ఫర్టిలిటీ అంటాము. అంటే ఫస్ట్ pregnancy వచ్చి తర్వాత ప్రెగ్నెంట్ అవ్వడానికి ప్రాబ్లం ఉన్న వాళ్ళలో సెకండరీ ఇన్ఫర్టిలిటీ అని అంటాం అనమాట. ఎయిదర్ ఫస్ట్ది అబార్షన్ అయినా లేదు pregnancy బేబీ వచ్చినా కూడా దాన్ని సెకండరీ ఇన్ఫర్టిలిటీ అంటాం. సో దీంట్లో Causes ఏంటి అని చూసుకున్నట్లయితే చాలా కపుల్ ఫస్ట్ మ్యారేజ్ అవ్వగానే వన్ బేబీ కంప్లీట్ అవుతుంది, తర్వాత గ్యాప్ ఇస్తారు చాలా, అంటే 5-6 ఇయర్స్ అయింది, 7-8 ఇయర్స్ వరకు కూడా వెయిట్ చేసి తర్వాత వస్తారనమాట ట్రీట్మెంట్కి. అంటే వాళ్ళు అడిగేది మాకు ఫస్ట్ pregnancy న్యాచురల్గానే వచ్చింది, అందుకనే మేము సెకండ్ దానికి ట్రీట్మెంట్కి వెళ్ళడం కోసం వెయిట్ చేస్తున్నాము, ఎందుకు తొందరగా వెళ్ళడము అని చెప్పి చూస్తున్నాము అని చెప్తుంటారు. సో దీంట్లో ఏంటంటే ఫస్ట్ వాళ్ళ ఏజ్, కపుల్ ఏజ్ అనేది కొంచెం యంగ్ ఏజ్లో ఉంటారు. సో ఉమెన్లో ఎగ్ కౌంట్ కానీ స్పర్మ్ కౌంట్ కానీ జెంట్స్లో ఇవన్నీ నార్మల్ ఉన్నప్పుడు వాళ్ళకి న్యాచురల్గా pregnancy ఈజీగా వస్తుంది. అలా అయిన తర్వాత నెక్స్ట్ ఏంటంటే డెలివరీ అయినప్పుడు కానీ, లేదు కొంతమందికి డెలివరీ అయిన తర్వాత అబార్షన్స్ అయినప్పుడు కానీ ఒక్కొక్కసారి ఏంటంటే ఇన్ఫెక్షన్స్ రావడము, ఎండోమెట్రియంలో ఇన్ఫెక్షన్స్ రావడం, లేదంటే ట్యూబ్స్ తెలియకుండా ఎక్కువ వైట్ డిశ్చార్జ్ ఎక్కువ అవడం వల్ల, ఇట్లా ట్యూబ్స్ బ్లాక్ అవడం వల్ల, ఇలా ఎండోమెట్రియం రీజన్స్ కానీ ట్యూబ్స్ బ్లాక్ అవడం వల్ల కానీ సెకండరీ ఇన్ఫర్టిలిటీ అనేది రావచ్చు. ఇంకొకటి ఏంటంటే ఏజ్ పెరుగుతున్న కొద్దికి లేడీస్లో కూడా ఎగ్ నంబరు, ఎగ్ కౌంట్ అనేది తగ్గుతుంది. సో ఎగ్ క్వాలిటీ కూడా తగ్గుతుంది అనమాట. సో అది ఒక రీజన్ ఉంటుంది. ఇంకా నెక్స్ట్ లైఫ్ స్టైల్ చేంజెస్ వల్ల, అంటే స్ట్రెస్ రిలేటెడ్ కానీ, నెక్స్ట్ అంటే డైట్ లేదంటే ఫిజికల్ ఎక్సర్సైజ్, వీటన్నిటి వల్ల కూడా కొంచెం ఒక ఫస్ట్ బేబీ డెలివరీ అయినాక వైఫ్ అండ్ హస్బెండ్ కొంచెం వాళ్ళ రిలేషన్లో చేంజెస్ రావడము, నెక్స్ట్ ఇదే సేమ్ రీజన్స్ వల్ల స్పర్మ్ కౌంట్లో కూడా చాలా వేరియేషన్స్ రావచ్చు. వీటన్నిటి వల్ల ఫస్ట్ బేబీ ఈజీగా pregnancy వచ్చినా కూడా సెకండరీ ఇన్ఫర్టిలిటీ అనేది కూడా చాలా కామన్గా చూస్తుంటాం. సో వీటిని ఎలా అరికట్టచ్చు అంటే ఒక బేబీ డెలివరీ అయిన తర్వాత నెక్స్ట్ వాళ్ళు ప్లాన్ చేసుకుంటున్నారా, లేదంటే ఒకవేళ బ్రేక్ ఇస్తున్నా కూడా ఒక 2-3 ఇయర్స్ అయిన తర్వాత, ఐడియల్ గ్యాప్ అయిన తర్వాత ఒకసారి ఎవాల్యుయేషన్ చేసుకొని, అంటే ఎగ్ కౌంట్, స్పర్మ్ కౌంట్ అన్నీ నార్మల్ ఉన్నాయా, ట్యూబ్స్ అంతా నార్మల్ ఉందా అని ఇట్లా ఎవాల్యుయేషన్ చేసుకోవడం వల్ల దానికి బెనిఫిషియల్గా ఉంటుందన్నమాట. So hope this video is informative for you. Thank you very much.